ఒకరోజు ఇద్దరు స్నేహితులు కేఫ్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అందులో మొదటి స్నేహితురాలు, నీకు భగవంతునిపై నమ్మకం ఉందా అని అడిగింది. నాకు లేదు అని రెండో స్నేహితురాలు సమాధానం ఇచ్చింది. అప్పుడు మొదటి స్నేహితురాలు ఆశ్చర్యంతో, ఎందుకు భగవంతునిపై నమ్మకం లేదు అని అడిగింది. రెండో స్నేహితురాలు, భగవంతుడు నిజంగానే ఉన్నాడంటే ప్రపంచంలో ఇన్ని వ్యాధులు ఎందుకున్నాయి? అనాథలు పేదవారు ఎందుకుంటారు? మనుషులు ఇంతటి దుఃఖంలో బాధలో ఎందుకుంటారు? ఇదంతా చూస్తూనే ఏమీ చేయని భగవంతునిపై నేను ఎలా నమ్మకం ఉంచగలను? నువ్వు చెప్పు, భగవంతుడు ఎక్కడ ఉన్నాడు అని అంది. ఇది విన్న మొదటి స్నేహితురాలు కేఫ్ బయటకు చూపిస్తూ, ఆ మనిషిని చూడు, అతని జుట్టు గడ్డం ఎంతగా పెరిగిపోయాయో, అలాగే అతను ఎంతో కాలంగా స్నానం చేయలేదని అనిపిస్తుంది. అతను బార్బర్ షాపుకు వెళ్ళి అతని జుట్టు కత్తిరించుకొని స్నానం చేసి మంచి బట్టలు వేసుకుంటే చూడటానికి మంచి వ్యక్తిలా కనిపిస్తాడు. అలాగే భగవంతుని వద్దకు మనం వెళ్ళకపోతే మన జీవితంలో సమస్యలు అలాగే ఉంటాయి. భగవంతుడు ఉన్నాడు, కానీ మనం ఆయన్ని వెతకటానికి, ఆయన దగ్గరికి వెళ్ళటానికి ప్రయత్నం చేయడం లేదు. అందుకే ఈ ప్రపంచంలో ఇన్ని కష్టాలు ఉన్నాయని చెప్పింది. నిజమే కదా?